రకా, నీ చెయ్యి చాపు.
ఎవరు?
ఇంకెవరో కాదు రక్క, ముండూరు జమీందార్ భార్య. మా నాన్నగారు దీని గురించి చాలా చెప్పారు. ముండూరు గురించి, అక్కడ జరిగే విషయాల గురించి. నువ్వు నిజం చెప్పు రక్క, ఓ ముండూరులో అసలు ఏం జరిగింది?
ముండూరు, ఆ ఊర్లో ఉండే జమీందారు, ఆయన భార్య ఇద్దరు మంచివాళ్ళు.
ఎలా ఉన్నావు రక్క? బాగున్నావా? పని వాళ్ళందరూ వచ్చారా?
బాగున్నానయ్యా. మాణిక్యం వేలాయుధం రాలేదయ్యా.
ఏమైంది వాళ్ళకి? ఒంట్లో ఏమైనా?
ఏమైందో తెలియదయ్యా, 2 రోజులుగా రావట్లేదు.
దేవర్, నువ్వు అయ్యర్ కొండకెళ్ళి ఎప్పుడు తిరిగొచ్చావు?
నిన్న రాత్రే వచ్చానయ్యా.
సరే, పని చూడండి.
రే, అది ఇప్పుడు నీ మేనకోడలు కాదు, జమీందారు భార్య.
బ్రహ్మదేవుడు చెక్కిన అందమైన శిల్పం. రక్కా, జమీందారు భార్య నా నిద్ర పోగొట్టేసింది.
వద్దు దేవా, వాళ్ళు పాపంరా. చాలా ఏళ్లుగా వాళ్ళకి పిల్లలు లేరనే బాధ వాళ్ళ కళ్ళల్లో కనిపిస్తా ఉంది.
ఈ విషయంలో నువ్వు తలదోచొద్దు. నేను ఎప్పుడో నిర్ణయించుకున్నాను. తను ఒక్కసారి నా దగ్గరకొస్తే చాలు, ఆ తర్వాత రోజు నన్ను వెతుక్కుంటూ వస్తుంది. దానికేం చెయ్యాలో నాకు తెలుసు.
దేవా, నువ్వు చేసే ప్రతి అన్యాయంలో నేను తోడుగా ఉన్నాను, కానీ నేను దీనికి సమ్మతించనురా.
<laughs> దీనికి నీ సమ్మతం అక్కర్లేదు. నేను నా వశీకరణ మంత్రాన్ని ఉపయోగించబోతున్నాను.
దేవా!
<laughs> సరదా కన్నాన్రా. పేరు మారినా తను నా అక్క కూతురే కదా. పద.
ఇలా చూడండి జమీందారమ్మా, చాలాసేపు అయింది కదా, స్నానం చేసిన చాలు, బయటికి రండి.
నువ్వు కాసేపు మాట్లాడకుండా ఉంటావా? ఏదో ఒకరోజు వస్తున్నావు, కాస్త సంతోషంగా ఉండనిస్తావా?
సంతోషంగానే ఉండొచ్చు, కానీ వచ్చి చాలాసేపు అయింది కదా. మిమ్మల్ని వెతుక్కుంటూ జమీందారు వచ్చేసేస్తారేమో.